నమస్తే ఫ్రెండ్స్, మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం చూడబోయేది ఒక చక్కని తెలుగు సినీ చరిత్రలో మైలురాయిలుగా నిలిచిన ఒక అద్భుతమైన కృతి. మరి ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. ఈరోజు మన వీడియో కాలం మారిన మనిషి మనసు, విలువలు, సంబంధాల సత్యం మాత్రం మారదనే తాత్పర్యాన్ని మనసులో నింపే చిత్రం రోజులు మారాయి. రోజులు మారాయి పంతొమ్మిది వందల యాభై ఐదులో విడుదలైన ఈ చిత్రం అప్పటి సామాజిక పరిణామాలను, గ్రామీణ జీవితంలోని మార్పులను మన కళ్ళ ముందు నిలబెడుతుంది. ప్రేమ, విలువలు, ఆశలు, స్వార్థం ఈ నాలుగు భావనల మధ్య సాగే మనిషి జీవితాన్ని అద్భుతంగా చిత్రీకరించింది. మన తెలుగు సినిమా చరిత్రలో సామాజిక కథాంశాలను నిజ జీవితానికి దగ్గరగా తీసుకువచ్చిన అద్భుత చిత్రం ఇదే. ఈరోజు మనం ఆ యుగాన్నే మళ్ళీ అనుభవించబోతున్నాం. కాబట్టి ఈరోజు ఆ ఆత్మీయ అనుభూతిని ఆస్వాదిద్దాం. ఎందుకంటే ఈ చిత్రం మన మనసులను మేలుపెడుతూ మనసులను మేల్కొల్పే మారిన రోజుల గురించి చెబుతుంది. ఈ సినిమా గురించి హృదయపూర్వకమైన పరిచయం, మూవీ ఇంట్రొడక్షన్. రోజులు మారాయి పంతొమ్మిది వందల యాభై ఐదులో విడుదలైన ఈ క్లాసిక్ చిత్రం తాపీ చాణక్య దర్శకత్వంలో సారథి ఫిలిమ్స్ బ్యానర్పై సివిఆర్ ప్రసాద్ గారి నిర్మాణంలో రూపొందింది. ప్రధాన పాత్రల్లో మన మనసుల్లో చెరగని ముద్ర వేసిన అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు షావుకారు జానకి గారు నటించారు. సంగీతం అందించిన మాస్టర్ వేణు గారి స్వరాలు ఈ చిత్రానికి ఆత్మను అందించాయని చెప్పవచ్చు. ఈ చిత్రం కేవలం ఒక కథ కాదు, అది సమాజం మారుతున్న దశను ప్రతిబింబించే అద్దం. పాత ఆలోచనల నుంచి కొత్త యుగం వైపు అడుగేస్తున్న గ్రామీణ భారతదేశం, ఆ మార్పులో తడబడుతున్న మనిషి మనస్తత్వం, ఇవన్నీ ఎంతో సహజంగా ఈ చిత్రంలో చూపించబడ్డాయి. అలాగే ఈ చిత్రమే వహీదా రెహమాన్ గారి సినీ ప్రవేశానికి నాంది పలికింది. తద్వారా ఇది కేవలం ఒక సినిమా కాదు, ఒక లెజెండ్ పుట్టుకకు సాక్ష్యమిచ్చిన చారిత్రక ఘట్టం. రోజులు మారాయి విడుదలైనప్పుడు ఇరవై ఐదు వారాలకు పైగా విజయవంతంగా ప్రదర్శించబడింది. తద్వారా సిల్వర్ జూబ్లీ ఫిల్మ్గా నిలిచింది. తర్వాత తమిళంలో కాలం మారిపోచి పేరుతో రీమేక్ చేయబడింది.
రోజులు మారాయి పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరం నాటి ఈ సినిమాలో పాత్రల పరిచయం ఇప్పుడు చూద్దాం. Character introductions. Doctor Akkineni Nageswararao గారు వేణు పాత్రలో నటించారు. వేణు ఈ చిత్రంలోని ప్రధాన పాత్రధారి. గ్రామంలో సాధారణ రైతు కుటుంబంలో పుట్టిన యువకుడు అయిన వేణు కష్టపడి పనిచేసే నిజాయితీ గల వ్యక్తి. తన కుటుంబం, గ్రామం పట్ల ఉన్న ప్రేమ, నిబద్ధతతో జీవించే వేణు సమాజంలోని మారుతున్న విలువల మధ్య తడబడే సాధారణ మనిషిని ప్రతిబింబిస్తాడు. అతని హృదయం మంచిదే, కానీ సమాజంలోని దోపిడీ, స్వార్థం, కపటతలతో అతను చేసే పోరాటమే కథకు ప్రాణం. అక్కినేని గారు ఈ పాత్రలో చూపిన సహజమైన అభినయం, భావోద్వేగం, మానవత్వం ఈ సినిమాకు ప్రాణస్వరూపం. షావుకారు జానకి గారు రాధ పాత్రలో నటించారు. రాధ ఒక సంప్రదాయబద్ధమైన అయినప్పటికీ ఒక ఆలోచనాత్మకమైన యువతి. వేణు పట్ల గాఢమైన ప్రేమ కలిగిన ఆమె గ్రామంలోని మహిళా శక్తిని, స్వాభిమానాన్ని ప్రతిబింబిస్తుంది. ఆమె పాత్రలో మృదుత్వం ఉన్నప్పటికీ తన నిర్ణయాల విషయంలో గట్టి ఆత్మవిశ్వాసం కలిగి ఉంటుంది. సమాజంలోని మహిళ స్థానం, మారుతున్న విలువలను ఆమె ద్వారా దర్శకుడు చక్కగా ప్రతిబింబించారు. షావుకారు జానకి గారి అభినయం ఈ పాత్రకు లోతు మరియు గౌరవాన్ని అందించింది. సిఎస్ఆర్ సాగరయ్య గారు సిఎస్ఆర్ గారు సాగరయ్యగా నటించారు. సాగరయ్య గ్రామంలోని పెద్దలు, పాత ఆలోచనల ప్రతినిధి, సంప్రదాయాలను గౌరవించే కానీ కొత్త కాలం మార్పులను అర్థం చేసుకోలేని మనస్తత్వం కలవాడు. అతని పాత్ర ద్వారా దర్శకుడు పాత సామాజిక నిర్మాణాలు ఎలా కొత్త తరానికి అడ్డంకులుగా మారుతున్నాయో చూపించారు. రేలంగి గారు పోలయ్యగా నటించారు. రేలంగి గారు పోషించిన పోలయ్య పాత్ర ఈ చిత్రానికి హాస్యరసం అందిస్తుంది. అతని తప్పుడు పనులు, చమత్కారాలు, చిన్న చిన్న చలాకీతనం ప్రేక్షకుల ముఖంపై చిరునవ్వు తెప్పిస్తాయి. కానీ అతని పాత్రలో కూడా ఒక చిన్న సత్యం ఉంది. సామాన్యుడి జీవితం కూడా మార్పుకు అనుగుణంగా అడుగులు వేయాలి అనే సందేశం. రమణారెడ్డి గారు కరణం సాంబయ్యగా నటించారు. సాంబయ్య గ్రామ కరణం, తెలివైన మరియు మాటల్లో నైపుణ్యం గల కొంచెం స్వార్థపరుడైన వ్యక్తి. సమాజంలోని మధ్యతరగతి ప్రజల ఆలోచనలను ప్రతిబింబించే పాత్ర ఇది. రమణారెడ్డి గారి సమయస్ఫూర్తి, హాస్యభరితమైన శైలి ఈ పాత్రను సజీవంగా నిలిపాయి. పెరుమాళ్ళ గారు కొం కోటయ్యగా నటించారు. కోటయ్య ఒక సాదాసీదా రైతు, కష్టపడి జీవించే కానీ గ్రామంలో జరిగే అన్యాయాల వల్ల మౌనంగా బాధపడే వ్యక్తి. అతని పాత్ర ద్వారా సామాన్య రైతు జీవన వాస్తవాలు బలంగా వ్యక్తమవుతున్నాయి.
సీతారాం గారు రత్నం పాత్రలో నటించారు. రత్నం పాత్ర వేణుకి మిత్రుడిగా మరియు సహజ సహచరుడిగా కనిపిస్తుంది. అతడు స్నేహబంధం, నిజాయితీ, సహకారం అనే విలువలను ప్రతిబింబిస్తాడు. వల్లం నరసింహారావు గారు గోపాలంగా నటించారు. గోపాలం గ్రామంలోని ఒక స్వార్థపరుడైన వ్యక్తి. తన లాభం కోసం ఇతరులను మోసం చేయడంలో వెనుకాడడు. ఈ పాత్ర ద్వారా దర్శకుడు ఆ కాలంలో పెరుగుతున్న వ్యక్తిగత స్వార్థాన్ని చూపించారు. ఏవి సుబ్బారావు జూనియర్ గారు జిల్లా కలెక్టర్గా నటించారు. జిల్లా కలెక్టర్ పాత్ర మారుతున్న సామాజిక పరిస్థితుల్లో ప్రభుత్వ వైఖరిని ప్రతిబింబిస్తుంది. అతడు సత్యం, న్యాయం, ధర్మం పట్ల నిబద్ధత గల అధికారి. వేణు వంటి వ్యక్తుల విలువలను గుర్తించి సమాజానికి మార్గం చూపిస్తాడు. సి హేమలతాదేవి గారు వేణు తల్లిగా నటించారు. వేణు తల్లి ఒక తల్లిగా ప్రేమ, త్యాగం, విలువల ప్రతీక. ఆమె మాటలు వేణు జీవితానికి మార్గదర్శకం. ఆమె పాత్రలో ఉన్న తల్లితనపు గాఢత పాత తరం విలువ విలువలను తీపి మనసును తాకుతుంది. అమ్మాజీ గారు భారతిగా నటించారు. భారతి ఒక విద్యావంతురాలు, క్రొత్త ఆలోచనలతో ముందుకు సాగాలనుకునే యువతి. ఆమె పాత్ర సమాజంలో మహిళా చైతన్యం మొదలైన కాలాన్ని సూచిస్తుంది. వహీదా రెహమాన్ గారు ఏరువాక సాగారో రన్న చిన్నన్న పాటలో నర్తకి. వహీదా రెహమాన్ గారు ఈ చిత్రంలో తొలిసారి తెరపై కనిపించారు. ఏరువాక సాగారో రన్న చిన్నన్న అనే పాటలో ఆమె చేసిన నృత్యం తెలుగు సినీ చరిత్రలో చిరస్మరణీయం. ఆ చిన్న పాత్రే ఆమెకు బాలీవుడ్ వరకు నడిపిన తొలి అడుగు. ఈ పాటలోనే ఆమె శైలి, అభినయం, నాట్య నైపుణ్యం ప్రేక్షకుల హృదయాల్లో ఎప్పటికీ నిలిచిపోయింది. రోజులు మారాయి పంతొమ్మిది వందల యాభై ఐదు నాటి ఈ చిత్రకథ పూర్తి రూపం అనగా సంక్షిప్తంగా తెలుసుకుందాం. కథ ఒక సాదాసీదా గ్రామంలో మొదలవుతుంది. ఆ గ్రామాన్ని జమీందార్ సాగరయ్య అనే దురాశపరుడు నియంత్రిస్తాడు. అతను గ్రామ రైతులను తన అధీనంలో ఉంచుకొని పనులు పన్నులు మరియు వడ్డీలు పెంచి వారిని కష్టాల్లో ముంచుతుంటాడు. అతనికి తోడు కరణం సాంబయ్య అనే కపటుడు, పోలయ్య అనే గోండా ఉంటారు. ఈ ముగ్గురు కలిసి గ్రామ ప్రజల జీవనాన్ని దారుణంగా దెబ్బతీస్తారు. ఇదే గ్రామంలో కోటయ్య అనే నిజాయితీ గల రైతు ఉంటాడు. ఆయన తన భార్య, కుమారుడు వేణు, కుమార్తె భారతిలతో జీవిస్తాడు. కోటయ్య సాగరయ్యకు విశ్వాసపాత్రుడు అయినప్పటికీ వేణు మాత్రం సాగరయ్య అన్యాయాలకు వ్యతిరేకంగా తిరుగుబాటు మనసుతో ఉంటాడు. వేణు రైతులకు కష్టాలను గమనించి వారి కోసం న్యాయం చేయాలనే దృఢ నిశ్చయంతో జీవిస్తాడు. వేణుకు రాధ అనే యువతిపై ప్రేమ కలుగుతుంది. ఆమె ఒక మాజీ సైనికుడు రత్నం కుమార్తె. కానీ రత్నం ఆమెను కానీ రత్నం గ్రామం వదిలి బయట జీవిస్తున్నాడు. వేణు మరియు రాధ ప్రేమ గురించి గ్రామంలో తెలిసినప్పుడు కరణం సాంబయ్య కోటయ్యను రెచ్చగొడతాడు. ఫలితంగా తండ్రి కొడుకు మధ్య గొడవ తలెత్తుతుంది. చివరికి తన ఇంటిని పిలిచి చివరికి వేణు తన ఇంటిని విడిచి రాధతో వివాహం చేసుకుంటాడు. ఇంతలో కోటయ్య తన కుమార్తె భారతిని వేణు స్నేహితుడు గోపాలతో వివాహం చేయాలని నిర్ణయిస్తాడు. కానీ గోపాలం తండ్రి వెంకటాద్రి పెద్ద మొత్తంలో కట్నం కోరుతాడు. ఆ డబ్బు కోసం కోటయ్య సాగరయ్య వద్ద రుణం అడుగుతాడు. దీన్ని ఒక అవకాశంగా చూసిన సాగరయ్య కోటయ్య భూమిని మార్గేజ్ చేయమని ఒత్తిడి చేస్తాడు. వేణు దీనికి తీవ్రంగా వ్యతిరేకిస్తాడు. తరువాత వేణు రైతులంతా కలిసి సమాఖ్య వ్యవసాయం అనగా కలెక్టివ్ ఫార్మింగ్ చేయాలని నిర్ణయిస్తాడు. వేణు నాయకత్వంలో రైతులు కలిసి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తారు. వేణు చూపించిన ఆధారాలతో సాగరయ్య మరియు సాంబయ్య దుర్వినియోగాలు బయటపడతాయి. కలెక్టర్ రైతులకు పంటలేని భూములు కేటాయిస్తాడు. ఈ నిర్ణయం గ్రామంలో ఒక కొత్త మార్పు తెస్తుంది. సాగరయ్య తన గౌరవం కోల్పోయినందుకు ఆగ్రహంతో వేణు మీద కుట్రలు పన్నుతాడు. మొదట అతను పోలయ్యను తొలగిస్తాడు. కానీ వేణు అతన్ని ఆదరిస్తాడు, సత్పదంలో నడిపిస్తాడు. తరువాత సాగరయ్య భారతి వివాహాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ రాధ మధ్యవర్తిత్వం చేసి సమస్యను పరిష్కరిస్తుంది. ఇంతలో వేణు యొక్క కృషి గ్రామ ప్రజలను చైతన్యపరుస్తుంది. సాగరయ్య శక్తి క్షీణించిపోతుంది. చివరి యత్నంగా సాగరయ్య పెళ్లి వేడుకపై దాడి చేయిస్తాడు. కానీ వేణు మరియు గ్రామస్తులు కలిసి దాన్ని అడ్డుకుంటారు. విఫలమైన సాగరయ్య పంట కాలువను పేల్చి గ్రామాన్ని ముంచే కుట్ర పన్నుతాడు. ఈ దుస్థితిలో వేణు రైతులు కలిసి రాత్రింబవళ్ళు కష్టపడి జలాశయాన్ని కాపాడుతారు. ఆ ఘర్షణలో సాగరయ్య పోలీసులకు చిక్కుతాడు. చివరగా గ్రామం మీద న్యాయం గెలుస్తుంది. వేణు, రాధ తిరిగి కోటయ్య ఇంటికి వస్తారు. భారతి గోపాల్ గోపాలం వివాహం శుభంగా పూర్తవుతుంది. సాగరయ్య, సాంబయ్య, పోలయ్య వంటి కపటుల పాలనకు ముగింపు పలుకుతూ గ్రామం కొత్త దశలోకి అడుగు పెడుతుంది. ఇదే రోజులు మారాయి. పాత సామాజిక వ్యవస్థ నుండి కొత్త ఆలోచనల దిశగా పయనించిన గ్రామ సమాజం కథ.
రోజులు మారాయి ఈ చిత్రంలో కొన్ని ముఖ్యమైన మలుపులు చూద్దాం. గ్రామంలోని అణచివేతకు వ్యతిరేకంగా వేణు తిరుగుబాటు. జమీందార్ సాగరయ్య రైతులను దోచుకుంటూ వారిని బానిసలుగా ఉంచుతాడు. ఈ అన్యాయాన్ని చూసిన వేణు మొదటిసారి తండ్రికి ఎదురు నిలబడి న్యాయం కోసం పోరాడాలి అని నిర్ణయించుకుంటాడు. ఇదే అతని జీవన మార్పుకు ఆరంభం. వేణు రాధ పుట్టుక. రైతు కుమారుడైన వేణు సైనికుడు కుమార్తె రాధపై ప్రేమకు లోనవుతాడు. ఈ ప్రేమ కేవలం వ్యక్తిగతమైనది కాదు, ఇది కుల వర్గ భేదాలపై తిరుగుబాటు అనే చిహ్నంగా నిలుస్తుంది. వేణు ఇంటి విడిది. వేణు ప్రేమ కారణంగా గ్రామ పెద్దలు తండ్రి కోటయ్య ఎదుర నిలబడతారు. రాధను వివాహం చేసుకున్న వేణు కుటుంబాన్ని వదిలి స్వంత మార్గంలో అడుగు వేస్తాడు. ఇది కథలోని వ్యక్తిగత స్వాతంత్ర్యానికి సంకేతం. ఇక తరువాత మలుపు సమాఖ్య వ్యవసాయం, కలెక్టివ్ ఫార్మింగ్ ఆరంభం. రైతుల సమస్యలను అర్థం చేసుకున్న వేణు అందరినీ ఏకం చేసి సమాఖ్య పద్ధతిలో పంటలు సాగు చేయాలని నిర్ణయిస్తాడు. ఇది కథలో సామాజిక చైతన్యం మొదలైన ఘట్టం. వేణు కలెక్టర్ భేటీ ఒక సరికొత్త మలుపు. వేణు చూపిన ధైర్యంతో జిల్లా కలెక్టర్ గ్రామానికి వస్తాడు. సాగరయ్య, సాంబయ్య చేసిన దోపిడీ బహిర్గతమవుతుంది. రైతులకు భూములు కేటాయించడం ద్వారా గ్రామం ఆశ కలిగిన క్రొత్త దశలోకి అడుగు పెడుతుంది. తర్వాత మలుపు పోలయ్య మార్పు. పూర్వం సాగరయ్యకు సహకరించిన పోలయ్య వేణు చూపిన దయా న్యాయబుద్ధితో మార్పు చెందుతాడు. అతని పరివర్తన గ్రామ చైతన్యానికి ప్రతీక. తర్వాత ముఖ్యమైన మరొక మలుపు భారతి వివాహంలో సంక్షోభం. సాగరయ్య కోటయ్యను కబళించాలనే యత్నంలో భారతి పెళ్లిని అడ్డుకోవాలని ప్రయత్నిస్తాడు. రాధ మధ్యవర్తిత్వం చేస్తూ సమస్యను పరిష్కరిస్తుంది. ఇది మహిళల సమన్వయం మరియు ధైర్యానికి ప్రతీక. తర్వాత ఒక మరొక ముఖ్యమైన మలుపు సాగరయ్య కుట్రలు, వేణు విజయం. సాగరయ్య ఎన్నో అడ్డంకులు సృష్టించిన వేణు ప్రతి దశలో ప్రజల మద్దతుతో నిలబడి వాటిని ఎదుర్కొంటాడు. ఇది సత్యం మరియు అబద్ధం మధ్య పోరాటానికి ప్రధాన మలుపు. తర్వాత మలుపు జలాశయ పేలుడు ప్రయత్నం. సాగరయ్య చివరి దెబ్బగా గ్రామ జలాశయాన్ని పేల్చి పంటలను నాశనం చేయాలనుకుంటాడు. వేణు మరియు గ్రామస్తులు రాత్రింబవళ్ళు కృషి చేసి దానిని కాపాడుతారు. ఇది కథలో సమైక్యత శక్తిని చూపిస్తుంది. తర్వాత మలుపు సాగరయ్య అంతం మరియు న్యాయం విజయం. గ్రామం మొత్తంగా సాగరయ్యకు వ్యతిరేకంగా లేచి నిలబడుతుంది. అతను పోలీసుల చేతికి చిక్కుతాడు. చివరికి వేణు కుటుంబం తిరిగి కలుస్తుంది. భారతి వివాహం శుభంగా పూర్తవుతుంది. ఇది రోజులు మారాయి అనే పేరు నిజమవుతుందనే సాక్ష్యం.
ఇక ఈ చిత్ర నిర్మాణం గురించి కొద్ది మాటలు. రైతు బిడ్డ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఈ చిత్రం ద్వారా జమీందారీ పాలనలో ఈ రైతులు ఎదుర్కొన్న కష్టాలను చూపించిన పదహారేళ్ల తరువాత అదే సారథి ఫిల్మ్స్ బ్యానర్ మరొకసారి అలాంటిదే సామాజిక అంశాలతో కూడిన సినిమా చేయాలని నిర్ణయించింది. ఆ కొత్త సినిమాకి పేరు రోజులు మారాయి. ఈ చిత్ర నిర్మాత సివిఆర్ ప్రసాద్ గారు కథా స్క్రీన్ ప్లేను ఆయన స్వయంగా కొండేపూడి లక్ష్మీనారాయణ గారు మరియు దర్శకుడు తాపి చాణక్యతో కలిసి రాశారు. సినిమాటోగ్రఫీని కమల్ ఘోష్ గారు, ఎడిటింగ్ను తిలక్ గారు మరియు అక్కినేని సంజీవ్ గారు నిర్వహించారు. చిత్రీకరణ ప్రధానంగా దండిమెట్ట గ్రామంలో జరిగింది. చిత్రీకరణ దాదాపు పూర్తయ్యే సమయంలో నిర్మాత ప్రసాద్ గారు ఒక ఆలోచనతో ముందుకొచ్చారు. పంట కోత అనంతరం జరిగే సెలబ్రేషన్ సన్నివేశంలో ఒక ప్రత్యేకమైన పాట ఉండాలని, తద్వారా నలుపు తెలుపు సినిమాకి కొంత రంగు చేర్చాలని అనుకున్నారు. అప్పుడు సాహిత్యకారుడు కొసరాజు రాఘవయ్య గారికి నిర్మాత తొట్టెంపూడి రామయ్య గారు కోసం ఆయన రాసిన కానీ నిలిచిపోయిన పాలేరు అనే సినిమాలోని పాట గుర్తుకు వచ్చింది. ఆ పాటకు సంగీతం అందించిన వారు మాస్టర్ వేణు. ఈ పాట యొక్క పదాలు, స్వర కల్పన చూసిన తాపి చాణక్య గారు మరియు సివిఆర్ ప్రసాద్ గారికి ఎంతో నచ్చాయి. అప్పుడు ప్రముఖ నాట్యకారుడు వేదాంతం జగన్నాథ శర్మ గారు ఈ పాటలో నృత్యం చేయడానికి వహీదా రెహమాన్ అనే యువ నర్తకిని సూచించారు. ఆమెను నిర్మాతలు ఎంపిక చేసి ఐదు వందల రూపాయలతో రెండు వేల ఇరవై మూడులో సుమారుగా అదే ఐదు వందలు యాభై నాలుగు వేలు లేదా ఆరు వందల నలభై యుఎస్ డాలర్లండి. ఆ కాలంలో ఐదు వందలు. ఈ ఐదు వందల పారితోషికంతో ఆ పాటలో నర్తకిగా సంతకం చేశారు. ఈ పాట ఏరువాక సాగారు రన్న చిన్నన్న అనే వహ వహీదా రెహమాన్ గారి తొలి చిత్ర ప్రవేశం. ఈ ఫీచర్ ఫిల్మ్ డెబట్గా ఇది నిలిచింది. విడుదల మరియు స్పందన, రిలీజ్ అండ్ రిసెప్షన్. రోజులు మారాయి చిత్రం పంతొమ్మిది వందల యాభై ఐదు ఏప్రిల్ పద్నాలుగున విడుదలైంది. విడుదలైన వెంటనే ఈ చిత్రం భారీ విజయాన్ని సాధించి నిరంతరంగా ఇరవై ఐదు వారాలకు పైగా ప్రదర్శించబడింది. దీన్ని ఫలితంగా ఈ చిత్రం ఒక సిల్వర్ జూబ్లీ అనగా వెండి వేడుక చిత్రంగా నిలిచింది. ఈ చిత్రం వందవ రోజు వేడుకలు హైదరాబాద్లోని రాజేశ్వరి థియేటర్లో ఘనంగా నిర్వహించబడ్డాయి. ఆ వేడుకకు ఆ కాలంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన కెవి రంగారెడ్డి గారు అధ్యక్షత వహించారు. ఈ చిత్రం విజయవంతమైన తర్వాత దీనిని తమిళంలో కాలం మారిపోచి పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో ఈ కాలం మారిపోచి అనే పేరుతో దీన్ని పునఃనిర్మించారు. ఆ తమిళ చిత్రంలో కూడా ఏరువాక సాగారు రన్న చిన్నన్న అనే పాటను ఏరు పూటి పోవాయే అన్నే సిన్నన్నే అనే రూపంలో తిరిగి ఉపయోగించారు. ఆ పాటలో నర్తకిగా వహీదా రెహమాన్ గారు మళ్ళీ నటించి ఆమెకు తమిళ సినిమా పరిశ్రమలో కూడా ఒక ప్రత్యేక స్థానం సంపాదించారు. ఇక సౌండ్ ట్రాక్ గురించి మాట్లాడుకుందాం. రోజులు మారాయి చిత్రానికి సంగీతాన్ని ప్రముఖ సంగీత దర్శకుడు మాస్టర్ వేణు గారు అందించారు. ఈ చిత్రంలోని ప్రసిద్ధ గీతం ఏరువాక సాగారో రన్న చిన్నన్న తెలుగు సినీ చరిత్రలో చిరస్మరణీయమైన పాటగా నిలిచింది. ఈ పాటకు ప్రేరణగా ఉన్నది ప్రజల మధ్య ప్రాచుర్యం పొందిన ఒక జానపద గీతం అయ్యో కొయ్యోడా. దీన్ని గాయకుడు వల్లూరి జగన్నాథరావు ప్రాచుర్యం చేశారు. ఈ గీతం యొక్క స్వరాలు మరియు లయ తరువాత అనేక ఇతర భాషా చిత్రాలలోనూ వినిపించాయి. ఉదాహరణకు తమిళ చిత్రమైన మధురై వీరన్ పంతొమ్మిది వందల యాభై ఆరు ది ఈ చిత్రంలో దీనిని సుమ్మా కిడ సోతుకు నష్టం అనే రూపంలో స్వీకరించారు. హిందీ చిత్రమైన బాంబాయి కా బాబు పంతొమ్మిది వందల అరవైలో నిర్మితమైన ఈ చిత్రంలో కూడా ఇదే స్వరాన్ని దేఖనే భీ మే భోలా హై మేరా సలోనా అనే పాటగా మార్చి ఉపయోగించారు. ఈ విధంగా ఏరువాక సాగారో రన్న చిన్నన్న పాట కాలాన్ని దాటి భాషా సరిహద్దులను దాటుతూ భారతీయ సంగీత చరిత్రలో ఒక చిరస్మరణీయ స్థానాన్ని ఎంపిక చేసుకుంది. ఇక ఈ చిత్రం అందించే ముగింపు సందేశం చూద్దాం. రోజులు మారాయి ఇది ఒక కేవలం సినిమా కాదు, సమాజ మార్పు గురించి చెప్పిన ఒక జి ఒక నిజమైన గాథలా నిలుస్తుంది. ఈ చిత్రం గ్రామీణ భారతదేశంలో ఉన్న జమీందారీ వ్యవస్థ, రైతుల దుస్థితి మరియు సామాజిక అన్యాయంపై ఒక గాఢమైన వ్యాఖ్య. చిత్రం చివరికి మనకు ఒక స్పష్టమైన సందేశాన్ని అందిస్తుంది. అదేమిటంటే, కాలం మారుతుంది, కానీ మనిషి మారాలంటే ఆలోచన మారాలి. వేణు, రాధ, కోటయ్య గారు వంటి పాత్రలు మనకు చెబుతాయి ఈ విషయాన్ని. సత్యం, న్యాయం, కృషి, ఐక్యత అనేవి ఏ కాలంలోనైనా మనిషిని నిలబెట్టే శక్తులు. నా నా సాగరయ్య లాంటి దోపిడీదారులు ఎంత బలమైన వారైనా సామాన్య ప్రజల సత్యసంధత ముందు ఓడిపోక తప్పదు. చిత్రం చూపిన మరో గొప్ప పాఠం, కష్టపడి జీవించడం ఎంత కష్టమైనా ఇతరులను నొప్పించి సంపద సంపాదించడం కన్నా గొప్పది. ఈ సినిమా మనకు గుర్తు చేస్తుంది, మన సమాజం ముందుకు కొనసాగాలంటే ప్రతి మనిషి తనలోని అహంకారం, భయం, అజ్ఞానం తొలగించుకోవాలి. రైతు చెమటతో పుట్టిన అన్నం మన జీవనాధారం. ఆ చెమటకు గౌరవం ఇవ్వడం మన మానవత్వపు పరీక్ష. అందువల్ల రోజులు మారాయి సినిమా చివర్లో ఇచ్చే అసలు సందేశం ఈ విధంగా ఉంటుంది. సమాజం మారాలంటే మొదట మన మనసు మారాలి. సత్యం, ధర్మం, కృషి ఇవి ఎప్పటికీ వాడవు. రోజులు మారినా మనుషుల మనసులు మారితేనే నిజమైన ఉదయం ఉదయిస్తుంది.
మరి డియర్ ఫ్రెండ్స్, ఈ చిత్రం రోజులు మారాయి, ఈ చిత్రం విశేషాలు ఇంతవరకు మనం తెలుసుకున్నాం. ఇదే విధంగా ప్రతిరోజు మా ఛానల్ నుంచి విడుదలవుతున్న వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching. నమస్తే.